అందరికీ నమస్కారం అండి. ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మరొక తీపి కబురు సీఎం చంద్రబాబు నాయుడు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెలకు సంబంధించి ఆల్రెడీ గడిచిపోయింది. వచ్చే నెల కొత్త నెలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ మార్పులు అయితే ఉండబోతున్నాయట. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఏపీలో పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గత కొన్నేళ్లుగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలకు చెక్ పెట్టేలా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖల ఆదేశాలు ఇచ్చింది. ఆధార్ ప్రాధికారిక సంస్థ వుడ్ ఏదైతే స్టాప్ వేరే మార్చడంతో ఇక అనుగుణంగా లబ్ధిదారులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తీసుకున్న చర్యలు. ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వం నిర్ణయంతో పెన్షన్ లబ్ధిదారులకు దీర్ఘకాలికంగా ఉన్న సమస్య తీరబోతుంది. అంటే రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఇస్తున్నటువంటి లబ్ధిదారుల పెన్షన్ పంపిణీ అయితే అందిస్తున్నారు కదా. అయితే ఇలా పెన్షన్ తీసుకునే సమయంలో వృద్ధులైన లబ్ధిదారులకు తమ వేలిముద్రలను స్కాన్ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇలా స్కానర్ల పైన వేలిముద్రలు తీసుకొని పెన్షన్లు ఇస్తున్నారు. అయితే వృద్ధాప్య కారణంగా అరిగిపోయిన వేలిముద్రలు స్కానర్లపై పడడం లేదు. దీంతో వారికి పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు తప్పడం అయితే లేదట. అయితే దీనికి ఆ చెక్ పెట్టేలా ప్రభుత్వం ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్ని అయితే పంపుతుందన్నమాట. పింఛన్ల పంపిణీ సమయంలో వాడేందుకు వీలుగా నూతన ఫింగర్ ప్రింట్ స్కానర్ని అయితే ప్రభుత్వం సిద్ధం చేసింది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కూడా పింఛన్లు ఇచ్చేటప్పుడు లబ్ధిదారులు వేలిముద్రలను ఈ పరికరం సహాయంతో తీసుకుంటారు. అయితే ఆధార్ ఆ సాఫ్ట్వేర్ను ఉడై సంస్థ ఏదైతే అప్డేట్ చేయడంతో గతంలో ఉన్న పాత పరికరాలు పనికి రాకుండా పోయాయి. దీంతో ప్రభుత్వం ఉడై అప్డేట్ చేసిన సాఫ్ట్వేర్ను పనిచేసేలా విధంగా కొత్త స్కానర్లు అందుబాటులోకి తెస్తుందన్నమాట. ఇక మరొకటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో దాదాపు ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై స్కానర్లకు ప్రభుత్వం సరఫరా చేస్తుంది. సచివాలయాల వారీగా పరికరాలను సిబ్బందికి అందజేయాలని గ్రామ వార్డు సచివాలయం శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఐదేళ్ల క్రితం కొనుగోలు చేసినటువంటి స్కానర్లు కావడంతో ప్రింట్ సరిగ్గా పడకపో పడక సిబ్బంది లబ్ధిదారులు అయితే ఇన్నాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇప్పుడు నూతన పరికరాల సాయంతో ఈ సంస్థలకైతే చెక్ పెట్టబోతున్నారు. మనకు వచ్చిన నుంచి ఈ పరికరాలతో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద మనకు వచ్చే నెల ఏదైతే మనకు ఆదివారం అయినట్లయితే ఏప్రిల్ ఒకటి తారీఖున ముందు రోజు ముప్పై ఒకటి తారీఖు ముప్పై రోజుల్లో ఇస్తారనమాట. ఒకటి రెండు రోజుల్లోనే మనకు కంప్లీట్ అయితే అవుతుంది. కొత్త విధానాలతో మార్పులు అయితే ఉండబోతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే దూర ప్రాంతంలో చదువుకోవడానికి వెళ్ళినటువంటి దివ్యాంగులకు వారికి నేరుగా డీబీటీ పద్ధతిలో ఖాతాలు అయితే జమ చేస్తున్నారు కదా. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పెన్షన్ లబ్ధులకు గుడ్ న్యూస్ అండి.